మీ Abhiruchi.
పనీర్ కార్న్ పైనాపిల్కి కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూసేయండి. ఉడికించిన స్వీట్ కార్న్ ఒక కప్పు, పన్నీర్ తురుము అరకప్పు, పైనాపిల్ ముక్కలు ఒక కప్పు, ఉప్పు కొద్దిగా, మిరియాల పొడి కొద్దిగా, తేనె ఒక టేబుల్ స్పూన్, సన్నగా తరిగిన అల్లం అర టీ స్పూన్.
ఒక బౌల్లో ఉడికించిన స్వీట్ కార్న్,
ఓకే,
దీంట్లో పైనాపిల్ ముక్కలు, పన్నీర్ అండి.
పన్నీర్.
ఇవన్నీ బాగా కలిపేసి కాసేపు పక్కన ఉంచాలండి.
ఓకే
సో అప్పుడు ఈ పన్నీర్ పైనాపిల్ తాలూకు ఆ పులుపు, స్వీట్నెస్ మొత్తం ఆ పన్నీర్కు తల తర్వాత స్వీట్ కార్న్ కూడా పట్టేస్తుంది.
ఓకే, ఇలా ఎంతసేపు పక్కన పెట్టేసుకోవాలండి?
ఒక ఫైవ్ మినిట్స్ అయితే సరిపోతుంది.
ఫైవ్ మినిట్సా?
ఓకే, సో ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడా ఉప్పు,
ఓకే,
మిరియాల పొడి,
మిరియాల పొడి కొంచెం ఘాటుగా ఉంటుంది.
ఘాటు కూడా ఉంటుంది. ఓకే అండి, మిరియాల పొడి తర్వాత తేనె.
తేనె కూడానా?
ఎస్ అండి,
ఓకే, అంటే మెయిన్గా ఈ సలాడ్లో స్వీట్ కార్న్ ఇంకా పన్నీర్ కూడా యాడ్ అవడం వల్ల మనం హ్యాపీగా ఏదైనా లంచ్ లంచ్కి కానీ అలా బిఫోర్గా వన్ అవర్ బిఫోర్గా తీసేసుకుంటే కొంచెం హెవీగా ఉంటుంది స్టమక్, అండ్ దాంతోపాటుగా మనం రైస్ కొంచెం తక్కువ తినే ఛాన్స్ ఉంటుంది కదా.
అవునండి. ఓకే అండి, రెడీ అయిపోయింది. సో ఇది మనం చిన్నపిల్లలకి ఇచ్చిన తర్వాత అంటే ఏ ఏజ్ వాళ్ళైనా హ్యాపీగా తీసుకోవచ్చండి. దీంట్లో బాగా ప్రోటీన్స్ ఉంటాయి, అలాగే పన్నీర్ కూడా ఉంది.
పన్నీర్ కదా ప్రోటీన్స్,
సో అంటే మన హెల్త్కి సంబంధించి అన్నీ కూడా గుడ్.
అండ్ స్వీట్ కార్న్ వచ్చి ఫైబర్,
ఎస్, సో అన్నీ గుడ్ వాల్యూస్ ఉన్నాయి దీంట్లో.
అందుకనే good food.
Yes, okay, ready అయిపోయిందండి.
ఓకే, salads తయారు చేసుకోవడం చాలా సింపుల్ కదా.
అవునండి.
ఓకే, కాకపోతే కొంతమంది సంకోచిస్తూ ఉంటారు salads కదా ఎలా తీసుకోవాలి అని. కానీ ఇక్కడ మెయిన్గా Abiruchi గుడ్ ఫుడ్లో మంచి మంచి టేస్టీ టేస్టీ salads తయారు చేసి చూపిస్తారు కాబట్టి మీరు హ్యాపీగా ట్రై చేయొచ్చు.
ఓకే అండి. సో చివరగా సన్నగా తరిగిన అల్లం. Okay, salad ready.
Ready. Okay అండి, మరి సలాడ్ రెడీ అయిపోయింది. మరి కార్వింగ్ కూడా చూపించేస్తారా?
తప్పకుండా
ఓకే, మరి ఈరోజు ఏం కార్వింగ్ చేసుకోబోతున్నాం?
చూపిస్తాను, మీరే పేరు చెప్పేసండి.
నేను పేరు చెప్పాలా?
ఎస్,
ఓకే, మేమందరం ట్రై చేస్తాం.
ఓకే, ఇక్కడ స్టెమ్ తీసేసేయాలి.
ఓకే, ఇది బర్డా లేకపోతే యానిమలా ఏంటి?
Animal.
Animal. Okay,
ఓకే, ఇది బాడీ అండి.
ఓకే
సో దీంట్లో హెడ్ తయారు చేస్తున్నాను. ఓకే, ఇది ఇక్కడ సైడ్లో వస్తుంది.
ఓకే,
ఓకే, కళ్ళు పెట్టడానికి. సో అలాగే ఇక్కడ నోరు చూపిస్తున్నాం.
half moon.
Yes. Okay, ఇది ఇక్కడ వస్తుంది, సైడ్లో చూస్తుంది.
Okay, సైడ్లో సైడ్లో చూసే యానిమల్ ఏంటి? సో నేను థింక్ చేస్తూ ఉంటాను, మీరు థింక్ చేస్తూ ఉండండి.
ఓకే, ఇది బేస్ ఇస్తున్నానండి.
ఓకే
సో ఇక్కడ దీనిపైన వస్తుంది. సో ఇది ఫిక్స్ చేయడానికి టూత్ పిక్స్ పెద్ద సైజు ఉంటాయి కదా, Kebab sticks.
okay, kebab sticks.
Okay అండి.
ఓకే,
సో ఇక్కడ హెడ్ వచ్చేస్తుంది.
హెడ్ వస్తుందా?
సో ఇది కూడా పెద్ద స్టిక్స్తో ఫిక్స్ చేసేయాలి. సో దీనికి లెగ్స్ అవి పెడుతున్నాను.
లెగ్సా?
సో వంకాయలు తీసుకుంటున్నాం.
లెగ్స్ ఇంకా హ్యాండ్స్ అండి.
హ్యాండ్స్ అండి, హ్యాండ్ కొంచెం సైజ్ చిన్నగా తీసుకున్నాం అండి.
ఓకే,
సో ఇలా ముందర వస్తాయి. ఓకే, టైల్ అండి.
టెయిల్,
సో నిమ్మకాయలోంచి చెవులు,
చెవులా
ఇక్కడ టైల్ అండి.
టెయిల్ పెట్టేసాను.
అలాగే హ్యాండ్స్, లెగ్,
ఓకే
ఇక్కడ చెవులు పెట్టేస్తున్నామండి.
ఓకే
ఐస్ పెట్టడానికి క్యారెట్ రెండు సర్కిల్స్ తీసుకున్నాను.
ఓకే,
అలాగే గ్రేప్స్, ఐబాల్,
ఐబాల్,
ఇక్కడ ముక్కు.
ముక్కు. వావ్,
ఓకే.
చూస్తున్నారు కదండి, ఇవాళ మన కార్వింగ్ స్క్విరల్ రెడీగా ఉంది. అండ్ దాంతో పాటుగా మనం తయారు చేసుకున్న Paneer Corn Pineapple Salad కూడా రెడీ అయిపోయింది.
మీ Abhiruchi.